అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా పదకొండవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. బయటకు వచ్చిన నితీష్ అన్షిక క్యాబిన్కి వెళ్ళి గుడ్ మార్నింగ్ అని అంటాడు. గుడ్ మార్నింగ్ అని చూడకుండా చెప్తుంది అన్షిక. వర్క్ నేర్పించమని అన్నయ్య చెప్పాడు, అందుకే వచ్చానని నితీష్ అంటే అసహనంగా చూస్తుంది అన్షిక. పీసీలో వర్క్ చూపిస్తూ అన్షికను దగ్గర నుంచి కసిగా చూస్తూ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్న నితీష్ ఎర్రగా ఊరిస్తున్న ఆమె పెదవుల్ని చూసి వశం తప్పుతాడు. తనకు దగ్గరగా తగులుతున్న నితీష్ వెచ్చని శ్వాసకు తల తిప్పి చూసిన అన్షికకు నితీష్ పెదవులు తాకి తాకనట్లు ఆమె బుగ్గకు తగులుతాయి. మొదట భయపడిన అన్షిక తర్వాత నితీష్ ఏం చేశాడో గ్రహించి చైర్ నుండి పైకి లేస్తుంది. సారీ అన్షిక, అది యాక్సిడెంట్లీ జరిగిపోయింది, నేను కావాలని ఇంటెన్షన్తో చేయలేదని నితీష్ అన్షిక మొహంలోకి మారిన రంగుల్ని చూస్తూ కావాలని చేయనట్టు నటిస్తూ అంటాడు. లాగి పెట్టి అతని చెంప మీద కొడుతుంది అన్షిక. ఛీ, నిన్ను చూస్తుంటే నాకు అసహ్యంగా ఉంది, గెటౌట్ అని అరుస్తుంది అన్షిక. చెంపకు చెయ్యి పెట్టుకుని కోపంగా అన్షికని చూస్తూ వెళ్ళిపోతాడు నితీష్. చైర్లో కూలబడిన అన్షిక బుగ్గను రుద్దుకుంటూ వాడు చేసిందే గుర్తు రావడంతో వాష్ వాష్రూమ్కు కోపంగా వెళ్ళి బుగ్గ ఎర్రగా మారిపోయేలా గట్టిగా రుద్ది రుద్ది కడుగుతుంది. ఏడుపొస్తూ ఉంటే ఫేస్ వాష్ చేసుకున్న అన్షిక నితీష్ను చంపేయాలన్నంత కోపాన్ని పెంచుకుంటుంది. దేవ్కు చెప్పాలని వాష్రూమ్ నుండి బయటకొచ్చి నేరుగా దేవ్ క్యాబిన్కు వెళ్ళిపోతుంది అన్షిక. నితీష్ తన క్యాబిన్ నుండి అన్షిక దేవ్ క్యాబిన్లోకి వెళ్ళడం చూసి ఇక్కడ తన గురించి నిజం చెప్పేస్తుందేమో అన్న భయంతో పట్టిన చెమటలని తుడుచుకుంటాడు నితీష్. దేవ్ కోసం వెళ్ళిన అన్షికకు దేవ్ ఎవరో అమ్మాయితో క్లోజ్గా మాట్లాడుతూ కనిపిస్తే ఉన్న చోటే ఆగిపోతుంది. దేవ్ని హగ్ చేసుకుని తప్పకుండా రావాలి దేవ్, చెవిలో I wanna fun with you అని కన్నుకొడుతుంది. No, I'm not interested at you అని చెప్పి దూరం నుంచే జరుపుతాడు ఆ అమ్మాయిని. నిరాశగా వెనుతిరిగిన అమ్మాయికి అన్షిక కనిపిస్తే వింతగా అన్షికని చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆ అమ్మాయి. ఎర్రగా మారిన అన్షిక మొహాన్ని చూస్తూ దగ్గరికి వచ్చిన దేవ్ what happened అని అడుగుతాడు. ఏమని చెప్పగలదు? ఏ హక్కుతో చెప్పగలదు? ఇదే ప్రశ్న ఆమె మనసులో రేగితే తలనొప్పిగా ఉంది, నేను ఇంటికి వెళ్ళిపోతానని కిందకు తల వంచుకొని అంటుంది అన్షిక.
అన్షికనే చూస్తూ ఎవరైనా ఏమైనా అన్నారా అని అనుమానంగా చూస్తూ అడుగుతాడు దేవ్. ఊహు, నేను ఇంటికి వెళ్ళిపోతాను దేవ్ అని అంటుంది అన్షిక. సరే, పర్సనల్ రూమ్లో రెస్ట్ తీసుకో, ఈవినింగ్ అవ్వగానే ఇద్దరం కలిసే వెళ్ళిపోదామని అంటాడు దేవ్. అని ముభావంగా వెళ్ళిన అన్షిక తలుపు వేసుకుని బెడ్ మీద ముడుక్కొని పడుకుంటుంది. కళ్ళల్లో కన్నీరు ఆగడం లేదు. ఎక్కడి నుంచి ఎక్కడికొచ్చింది తన జీవితం. దేవ్తో వచ్చేసేటప్పుడు ఎన్నో కలలు కంది. అతనితో ఒక అందమైన జీవితాన్ని ఊహించుకుంది. కానీ ఇక్కడికొచ్చాక తన ఆశలన్నీ పగటి కలల్లాగా పగటి కలల్లాగా చెదిరిపోయాయి. దేవ్తో నిజం చెప్పాలని ఉన్నా దేవ్ కూడా తనను అందుకే కావాలని అనుకుంటున్నాడు కదా, ఇంకా అతనికి ఇతనికి తేడా ఏముంది అని తన మనసు సూటిగా ప్రశ్నిస్తే, దేవ్ నువ్వు నువ్వు ప్రేమించావు, అతని మనసులో కూడా నువ్వు ఉన్నావు, అందుకే నీ ఇష్టానికి వ్యతిరేకంగా అతను ప్రవర్తించడం లేదు అని వారిస్తుంది. తలంతా తిరుగుతూ ఉంటే కళ్ళు మూసుకున్న అన్షిక తిరిగి లేచేది దేవ్ వచ్చి చెయ్యి వేసినప్పుడే. ముద్దుగా అటు తిరుగున్న అన్షికను చూసి నార్మల్గా నడుము మీద దేవ్ చెయ్యేసిన అన్షికకు మాత్రం అది ఇంకోలా కన్వే అవుతుంది.
అన్షిక ఉలిక్కిపడి లేచి కాళ్ళను ముడుచుకుంటే ఏ ఏమైందని కనుబొమ్మలు ముడేసి అడుగుతాడు దేవ్. ఏం లేదు అని కంగారుగా తల అడ్డంగా ఊపి నెక్కి పట్టిన చెమటలు తుడుచుకుని వాష్రూంలోకి వెళ్తుంది అన్షిక. ఏమైంది దీనికి? జస్ట్ నడుము మీద చేయేసినందుకే ఇంతలా ప్యానిక్ అవుతుందా, లేక ఇంకేదైనా రీజన్ ఉందా అని ఆలోచనలో దేవ్ ఉండగానే మొహం కడుక్కొని చున్నీతో తుడుచుకుంటూ వచ్చిన అన్షిక వెళ్దామా దేవ్ అని అంటుంది. ఊ అని అంటూ దేవ్ బయటకి నడిస్తే క్యాబిన్ నుంచి బయటకొచ్చిన అన్షిక నితీష్ ఉన్న క్యాబిన్ వైపే కోపంగా ఎర్రబడ్డ కళ్ళతో చూస్తూ వెళ్తుంది. కాల్ వస్తే మాట్లాడుకుంటూ అన్షిక వెనకాలే వెళ్తున్న దేవును చూసిన నితీష్ అమ్మయ్య ఇది వీడికి ఏమీ చెప్పలేదు, I am save now, కానీ ఎందుకు చెప్పలేదని ఆలోచించి బయటికే నడుస్తాడు నితీష్. ఆఫీస్ టైం అయిపోవడంతో అందరూ ఒక్కొక్కరిగా వెళ్ళిపోతూ ఉంటే తన బైక్ తీస్తున్న నితీష్ బైక్ స్టార్ట్ చేస్తూ స్టార్ట్ కానట్టుగా బైక్ ట్రబుల్ ఇచ్చినట్టుగా కావాలని నటిస్తూ దేవ్ కంట్లో పడతాడు నితీష్. కార్ స్టార్ట్ చేసిన దేవ్ కార్ను నితీష్ ముందు ఆపి ఏమైందిరా అని సీరియస్ వాయిస్ తోటి అడుగుతాడు దేవ్. అది అన్నయ్య అని బైక్ ఎందుకో స్టార్ట్ అవ్వట్లేదని అతి వినయాన్ని ప్రదర్శిస్తూ ఫ్రంట్ సీట్లో కూర్చున్న అన్షికని కోరికగా చూస్తూ అంటాడు నితీష్. అన్షిక కోపంగా మొహం తిప్పుకుంటుంది. Come I will drop you అని అంటాడు దేవ్. వద్దు అన్నయ్య, నేను క్యాబ్ బుక్ చేసుకుంటానని నితీష్ అంటే కారెక్కుబే అని అంటాడు దేవ్. ఆఫీస్ బ్యాగ్ తీసుకొని బ్యాక్ సీట్లో కూర్చున్న నితీష్ చూపులన్నీ అన్షిక మీదనే నిలుస్తాయి. డ్రైవింగ్ చేస్తూ సాంగ్స్ ప్లే చేస్తున్న దేవ్ నితీష్ను గమనించకపోతే అన్షికకు అతని చూపులు గుచ్చుకుంటూనే ఉన్నాయి. ఒళ్ళంతా గొంగలి పురుగులు పారాడుతున్న ఫీలింగ్తో కాలు రెండు పైకి పెట్టుకుని చున్నీ నిండుగా కప్పుకుంది అన్షిక. What happened అని దేవ్ అడిగితే ఏం లేదు, చలిగా ఉందని అంటుంది అన్షిక. ఏసీ ఆఫ్ చేసిన దేవ్ నితీష్ ఉంటున్న ఫ్లాట్ అపార్ట్మెంట్ ముందు కారు ఆపుతాడు. Thanks అన్నయ్య బాయ్ అంటూ అన్షికను చూస్తూ బాయ్ అన్షిక అని అంటాడు నితీష్. అన్షిక మొహం తిప్పేసుకుంటుంది. కార్ను యూటర్న్ తీసుకుని విల్లాకు కార్డు పోనిస్తాడు దేవ్. విల్లా రావడం ఆలస్యం తన రూమ్కి వేగంగా వెళ్ళిపోయిన అన్షిక బ్యాగ్ని చున్నీని తీసి బెడ్ మీద పడేసి వాష్రూమ్కి వెళ్ళి డ్రెస్ మీదే షవర్ కింద నిలబడుతుంది అన్షిక. దేవ్ తన గదికి వెళ్ళిపోయి రిలాక్స్ అయ్యి నైట్కి కిందకొస్తాడు. టిప్ టాప్గా రెడీ అయిన దేవును హాల్లోనే ఉన్న అన్షిక చూస్తూ ఎక్కడికి దేవ్ అని అడుగుతుంది. ఇంట్లో ఉంటే బోర్గా ఉంది అన్షు, పబ్కి పోతున్నాను వస్తావేంటి అని అడుగుతాడు దేవ్. నాకు కూడా బోర్గానే ఉంది అని అంటుంది అన్షిక. మరైతే రా బేబీ పబ్కి పోదామని హుషారుగా అంటాడు దేవ్. పబ్లో అందరూ ఉంటారు దేవ్, నాకు నీతో మాత్రమే టైం స్పెండ్ చేయాలనుందని అంటుంది అన్షిక. కళ్ళకున్న షేడ్స్ తీసి are you okay అని అడుగుతాడు దేవ్. తీసుకొని వెళ్తావా నువ్వు నేను మాత్రమే ఉండే చోటుకి అని అడుగుతుంది అన్షిక. ఫ్రెష్ అయి లావెండర్ కలర్ డ్రెస్లో ఆర్గాన్జా దుపట్టా వేసుకొని ముద్దుగా ఉన్న అన్షికని చూస్తూ కమ్ అని చేతిని చాపుతాడు దేవ్. నవ్వుతూ అన్షిక దేవ్ చేతిలో తన చెయ్యి కలిపి బయటికి నడుస్తుంది. బైక్ స్టార్ట్ చేసిన దేవ్ ముందుకి దూకిస్తే వెనక కూర్చున్న అన్షిక మనసులో భయాలన్నీ మర్చిపోయి దేవును గట్టిగా హత్తుకొని వీపుకు చెంపనానించి కళ్ళు మూసుకుంది. ఫ్రంట్ సైడ్ మిర్రర్ నుంచి అన్షికను చూసిన దేవ్ పెదవులు విచ్చుకుంటే బైక్ కాసేపటికి ఒక ఫ్లైఓవర్ మీద ఆగుతుంది. హైట్ నుంచి లైట్స్ మధ్య వెలుగుతున్న భాగ్యనగరాన్ని చూస్తూ అన్షిక దేవ్ని చూస్తుంది. ఫుట్పాత్ మీద కూర్చున్న దేవ్ అన్షిక చెయ్యి పట్టుకొని లాగి ఒడిలో తల పెట్టుకొని కాలు మీద కాలేసుకుంటాడు. దేవ్ తల నిమురుతూ thanks అని అంటుంది. ఎందుకు అని అడగగానే, నేను అడగగానే నీ పబ్ ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసుకుని నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చినందుకని అంటుంది అన్షిక. అన్షిక నడుమును గిల్లిన దేవ్ అన్నీ ఓకే, కానీ ఆ ఒక్కటి అడక్కు అన్నట్లు దూరం పెడుతూ నన్ను పస్తులు పెడుతున్నావు, it's not fair Anshu అని అంటాడు దేవ్. అది కావాలంటే నీ చేతుల్లోనే ఉంది. నువ్వు మారిపోయి నేను ఊహించుకున్న నా దేవులా ఉంటే నీ వెంట ఏడడుగులు నడిచి నీ దాన్ని అయిపోతాను, ఆ తర్వాత నీ ఇష్టం అని నవ్వుతుంది అన్షిక. చటుక్కున పైకి లేచిన దేవ్ అన్షికకు కోపంగా చూస్తూ, అది జరగని పని, నేను నాలాగే ఉంటాను, నువ్వు దీనికి దానికి లింక్ పెట్టకు, లేదంటే నేనే నిన్ను బలవంతంగా సొంతం చేసుకోవాల్సి ఉంటుంది, నన్ను నువ్వు ఆపలేవని గుర్తుపెట్టుకో అన్షు అని సీరియస్గా అంటాడు దేవ్. బాధగా అనిపించినా సరే ఆ టాపిక్ వదిలే, నీ గురించి చెప్పు దేవ్, తెలుసుకోవాలని ఉందని అంటుంది అన్షిక. దేవ్ అన్షికని చూస్తూ, చూస్తున్నావు కదా ఇంకేం తెలుసుకోవాలని అంటాడు దేవ్. ఇది నువ్వు కాదని నాకు తెలుసు దేవ్. ఒక మనిషి మంచిలో నడిచినా చెడులో నడిచినా అతని వెనుక గతం దానిపై ఆధారపడి ఉంటుంది. నువ్వు కూడా అంతే. నీ అలవాట్లు, నీ కోపం, నీ యాటిట్యూడ్కు కారణం నాకు తెలుసుకోవాలని ఉందని అంటుంది అన్షిక. అన్షికను సూటిగా చూస్తూ దీర్ఘంగా నిట్టూర్చాడు దేవ్. అమ్మ చిన్నప్పుడే ఆయన గారి నిర్లక్ష్యం వల్ల చనిపోయింది. మెట్ల మీద నుంచి కింద పడిపోయింది. అప్పుడు అమ్మ ప్రెగ్నెంట్. సరైన సమయానికి కాపాడి ఉంటే ఈరోజు నాకు అమ్మతో పాటు ఒక చెల్లెలు కూడా ఉండేది అన్షు. I miss her. అప్పటి నుంచి ఆయన గారంటే ఇష్టం లేదు. అందరినీ అవాయిడ్ చేసేశాను. ఎందుకో అప్పుడు ఒంటరితనమే నాకు నచ్చేది. స్టడీస్ పేరుతో దూరంగా వెళ్ళిపోయాను. అప్పటి నుంచి నాకు నచ్చినట్టుగా బ్రతకడం అలవాటు చేసుకున్నాను. It's me. ఎవరి వల్ల నేను ఇలా ఉండట్లేదు. నా లైఫ్ నా ఇష్టం అంతే. నీ గురించి చెప్పు వింటాను. ఇంతకుముందు నీ ఒక్కదాని గురించి తెలుసుకుంటే చాలని అనుకున్నాను. బట్ మార్నింగ్ నువ్వు ఆ చిన్న పాపకు తినిపిస్తున్నప్పుడు చూశాక నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసుకోవాలని ఉంది అంశు అని అన్నాడు దేవ్. చిన్నగా నవ్విన అన్షిక దేవ్ భుజం మీద తలపెట్టుకొని చేతిని కరుచుకొని, నువ్వు ఎలాగైతే అమ్మ ప్రేమకు దూరమై బ్రతికావో నేను కూడా అలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేశాను దేవ్. అమ్మ ఆరోగ్యం చెడిపోయి నాకు ఆరేళ్ల వయసులో ఉన్నప్పుడే తను చనిపోయింది. నాన్న తాగుడికి బానిస, నన్ను సరిగ్గా చూసుకునేవాడే కాదు. అమ్మమ్మ సాయంతో చదువుకున్నాను. తర్వాత కొన్ని రోజులకు అమ్మమ్మ కూడా నన్ను ఒంటరిని చేసి వదిలేసి వెళ్ళిపోయింది. ఒంటరి దాన్ని అయిపోయాను. కష్టపడి స్కాలర్షిప్స్తో చదివి చదువుని కంప్లీట్ చేశాను.
జాబ్ దొరికింది. కానీ నేను నెలంతా పనిచేసిన డబ్బులు మా నాన్నకి ఓ నాలుగు రోజులు విలాసం అంతే. ఆ టైంలోనే నువ్వు కనిపించావు. చూడగానే ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. నాకంటూ ఒక తోడుగా ఆ దేవుడే నిన్ను నా కోసం పంపాడని మురిసిపోయాను. నేను పనిచేసే కంపెనీలోనే బాస్ అయిన కరణ్ అనేవాడు నన్ను కొనడానికి సిద్ధమైపోయి నాన్నతో పెళ్లి చేసుకుంటానని అన్నాడు. నాన్నకు అతనికి పది లక్షల బేరం కుదిరింది. పెళ్లి పేరుతో ఆయన భారం దించుకోబోయారు. నేను నిన్ను మర్చిపోలేక, నా లైఫ్ను నాశనం చేసుకోలేక, వేరే దారి లేక నీతో వచ్చేసాను దేవ్ అని అంటుంది అన్షిక. నీ అబ్బాయి ఇంత నీచ్ కమీన్ కుత్తేగాడని నాకు తెలియదు అన్షు. ఇలాంటి వాడికి నువ్వు కూతురుగా పుట్టడం వాడి లక్. ఇప్పుడు పోగొట్టుకుని నీ విలువ తెలుసుకొని బాధపడుతూ ఉంటాడని అంటాడు దేవ్. తలెత్తి దేవ్ని చూస్తూ, నేను నీకు దూరమైతే నువ్వు కూడా బాధపడతావా దేవ్? లేక పట్టిన పీడ పోయిందని నువ్వు కూడా మా నాన్నలాగే హ్యాపీగా ఫీల్ అవుతావా అని అడుగుతుంది అన్షిక. అన్షికని తల తిప్పి సూటిగా చూస్తాడు దేవ్. ఆన్సర్ చెయ్యి అని అడుగుతుంది అన్షిక. ఇంకా మన రిలేషన్ స్టార్ట్ అవ్వలేదు కదా అన్షు, అప్పుడే బ్రేకప్ గురించి అవసరమా అని విసుగ్గా మొహం పెడుతూ అంటాడు దేవ్. అన్షు దేవ్ను చూస్తూ కాసేపు అయ్యాక, లైఫ్లో సరైన వ్యక్తిని మనం చూస్ చేసుకునే దాని మీదే మన లైఫ్ ఆధారపడి ఉంటుంది కదా దేవ్ అని అంటుంది. మేబీ అయితే అందుకేనేమో మా నాన్నను చూస్ చేసుకున్న మా అమ్మకి లైఫ్లో సంతోషం కన్నా బాధలు కన్నీళ్ళే ఎక్కువ, వాటిని మొయ్యలేక త్వరగా వెళ్ళిపోయిందని అంటుంది అన్షిక. అన్షిక చేయి పట్టుకొని, నువ్వు కూడా మీ అమ్మలాగే నన్ను చూస్ చేసుకుని అదే తప్పు చేస్తున్నావు అంశు, నీకు అర్థం అవ్వట్లేదా అని అంటాడు దేవ్. అన్షిక నవ్వి, నువ్వు మంచివాడవని చెప్పను కానీ ఖచ్చితంగా చెడ్డవాడివైతే కాదు, ఇది చెప్పగలను నమ్మకంగా. నీ మీద నాకు నమ్మకం ఉంది దేవ్. ఏదో ఒక రోజు నా దేవ్గా నా కోసం మాత్రమే ఆలోచించే నా వాడిగా మారుతావు అని దేవ్ కళ్ళలోకే చూస్తూ అంటుంది అన్షిక. సైడ్ స్మైల్ ఇచ్చిన దేవ్, ఎప్పుడు ఎలా ఎక్కడ ఉంటానో నాకే తెలియదు, నీకంటే అంత నమ్మకం అని అడుగుతాడు దేవ్. చెప్పాను కదా నీ మీద నమ్మకం ఉందని అని అంది అంశు. ఆ ట్రస్ట్ను నేను బ్రేక్ చేస్తే, నీ మనసును విరిచేస్తే అని అడుగుతాడు దేవ్. అలా చెయ్యవు, చేసేవాడివైతే ఎప్పుడో నన్ను నా ఇష్టంతో పని లేకుండా నీకు కావాల్సింది తీసుకొని నన్ను ఇంట్లో నుంచి పంపించేసేవాడివి, నా ఇష్టాలకు గౌరవం ఇచ్చేవాడివే కాదు, ఇక అడగగానే బయటకు తీసుకుని వచ్చేవాడివి కాదు అని అంటూ నవ్వుతుంది అన్షిక. పైకి అమాయకంగా కనిపిస్తావు కానీ నీలో చాలా డెప్త్ ఉంది అంశు పాప అని నవ్వుతాడు దేవ్. దేవ్ నవ్వును అపురూపంగా చూసిన అన్షిక, నువ్వు నవ్వితే బాగుంటావు దేవ్ అని అంటుంది. గడ్డానికి చేతి నుంచుకొని I know అని ఐబ్లింగ్ చేసిన దేవ్ కమ్ ఇంకా ఇంటికి వెళ్దామని పైకి లేచి అన్షికకు చేతిని అందిస్తాడు దేవ్. దేవ్ చేతిని చూసి ఇలాగే లైఫ్ లాంగ్ చెయ్యి అందిస్తావా అని అడుగుతుంది అన్షిక. సూటిగా చూస్తున్న అంశు చూపులకు చెయ్యి వెనక్కి తీసుకోవాలని చూస్తున్న దేవ్ను అన్షిక ఆ అవకాశం ఇవ్వకుండా అతని చేతిని పట్టుకుని పైకి లేచి అలాగే హోల్డ్ చేసి నడుస్తుంది అన్షిక. బైక్ స్టార్ట్ చేశాడు దేవ్.
వెనక కూర్చొని అన్షిక దేవ్ నడుమును చుట్టుకొని వీపు మీద చెంపనానించి కళ్ళు మూసుకుంది. ఏయ్ నువ్విలా పార్ట్ పార్ట్ తగిలేలా కూర్చోకే బాబు, ఏవో తగిలి ఏవేవో పిచ్చి థాట్స్ వస్తున్నాయి నాకు అని అంటాడు దేవ్. టక్కున దూరం జరిగిన అన్షిక ఎప్పుడూ అదే ఆలోచన కదూ నీకు అని అంటుంది చిరుకోపంగా. స్కాచ్ బాటిల్ చూస్తే లేపేయాలనిపిస్తుంది పాప, పూజించాలని కాదని అంటాడు దేవ్. దేవ్ నన్ను స్కాచ్ బాటిల్తో పోలుస్తావా అని దేవ్ భుజాల మీద కొడుతుంది అన్షిక. దేవ్ నవ్వుతూ you know what Anshu, అమ్మాయిల చేతుల్ని పువ్వులను ఆకులతో ఎందుకు పోలుస్తారో ఇప్పుడు అర్థమైంది నాకు అని అంటాడు దేవ్. ఎందుకో? ఎందుకంటే మీరు కొట్టినా మాకు దెబ్బ తగలదు కాబట్టి అని అంటాడు దేవ్. అబ్బో అన్నట్టు చూసిన అన్షిక దేవుని చూసి ఇలాగే ఎప్పుడూ నాతో ఉంటే బాగుంటుందని అతిగా ఆశపడుతుంది. ఇంటికి వెళ్ళగానే కమలమ్మ వడ్డిస్తే అన్షిక దేవుకు తినిపించి తను తిని గదిలోకి వెళ్ళిపోతుంది. నేరుగా పడుకోవడం వల్ల ఎంత కష్టమో దీనికి నా కష్టం అర్థం అవ్వట్లేదు అన్షికను తిట్టుకుంటూ దేవ్ తన రూమ్కి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు సాటర్డే అని గుడికి వెళ్ళాలని దేవ్ లేవకముందే వచ్చేయాలని త్వరగా రెడీ అయ్యి గుడికి వెళ్తుంది అన్షిక. కమలమ్మ భయంతో అమ్మ త్వరగా వచ్చేయండి, దేవు బాబుకు మీరు కనిపించకపోతే అరుస్తారని అంటుంది. గంటలో వచ్చేస్తాను కమలమ్మ, టైం ఇంకా ఫైనే అవుతోంది, దేవు లేచేది సెవెన్ థర్టీకి కదా, భయపడకని చెప్పి బయటికి నడుస్తుంది అన్షిక. ఆటో పట్టుకొని గుడికి వెళ్ళిన అన్షిక దేవు పేరు మీద అర్చన చేయించి తన తండ్రి పేరు మీద కూడా చేయిస్తుంది. అన్షిక ప్రదక్షిణ చేసి ప్రసాదం తీసుకొని గర్భగుడి నుండి బయటికి రాగానే అన్షికకు ఎదురుగా ఇద్దరు అడ్డుగా వచ్చి నిలబడితే ఎవరు మీరు అడ్డుగా నిలబడ్డారు తప్పుకోండి అని అంటుంది అన్షిక. మేము వచ్చిందే నీకోసం పిల్ల అని అన్షిక వెనక్కి అడుగేసేలోపే ఒకరు మూతి కర్చీఫ్ అడ్డుగా పెట్టి స్పృహ కోల్పోయేలా చేసి ఎత్తుకొని కారులో బ్యాక్ సీట్లో పడుకోబెట్టి ఫోన్ చేస్తారు. సార్ పని అయ్యింది, ఎక్కడికి తీసుకొని రమ్మంటారని ఆ ఇద్దరు అడుగుతారు. ఫోన్లో ఉన్న వ్యక్తి ఒక అడ్రస్ చెప్పి అక్కడికి సేఫ్గా తీసుకొని రమ్మని చెప్పి ఫోన్లో అన్షిక ఫోటో చూస్తూ నా సొంతం అవబోతున్నావు అని గట్టిగా నవ్వుతాడు అతను. కార్ స్టార్ట్ చేసి అతను చెప్పిన అడ్రస్కు కార్ పోనిస్తాడు అతను. సెవెన్కి లేచిన దేవ్ ఒళ్ళు విరుచుకుంటూ కిందకొచ్చి సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసి అంశు కాఫీ అని అంటాడు దేవ్. కాసేపటికి కమలమ్మ కాఫీ తెస్తే నువ్వు తెచ్చావేంటి కమలమ్మ, అంశు ఎక్కడా అని సీరియస్గా అడుగుతాడు దేవ్. అది బాబు అని కమలమ్మ చేతులు నలుపుకుంటూ గుమ్మం వైపు చూస్తోంది. ఏమైంది కమలమ్మ, అంశు ఎక్కడికి వెళ్ళిందని సోఫా నుండి పైకి లేచి అడుగుతాడు దేవ్. అది దేవ్ బాబు, ఉదయమే అంశమ్మ గుడికి వెళ్ళారు, మీరు లేచేసరికి వచ్చేస్తానని వెళ్ళారు, ఇంకా రాలేదని అంటుంది కమలమ్మ. What the hell అని కాఫీ కప్పును పగలగొట్టిన దేవ్ నాతో చెప్పకుండా ఎలా వెళ్తుందని కోపంగా అరుస్తూ ఫోన్ చేయాలని మొబైల్ తీసుకుంటాడు. కానీ దేవ్కు అన్షిక మొబైల్ వాడదని గుర్తు తెచ్చుకొని నుదురు రుద్దుకుంటూ కాసేపు వెయిట్ చేసి కోపంగా బైక్ స్టార్ట్ చేస్తాడు దేవ్. కనిపిస్తే చంపేయాలన్నంత కోపంతో ఏ గుడికి వెళ్ళిందో కమలమ్మ ద్వారా తెలుసుకొని వెళ్ళిన దేవ్ గుడి మొత్తం వెతుకుతూ చివరికి పూజారి గారిని అడుగుతాడు. అన్షిక ఫోటో చూపించి దేవ్ అడగడంతో గుర్తు తెచ్చుకున్న పూజారి గారు, ఈ అమ్మాయి ఉదయమే ఐదున్నర గంటలకే వచ్చింది బాబు, మొదటి అర్చన కూడా దేవ్ ఇంకా సురేంద్రని ఇద్దరి పేర్ల మీద చేయించింది. నేను అమ్మవారి పువ్వులు ఇవ్వాలని చూసేసరికి వెళ్ళిపోయిందని అంటారు పూజారి గారు. వెళ్ళిపోయిందా? ఇంటికి రాకుండా ఇక్కడ లేకుండా ఇంకెక్కడికి వెళ్తుంది? దానికి విల్లా అడ్రస్ తప్ప ఇంకేం తెలియదు హైదరాబాద్లో.
ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుందని ఆలోచనలో పడతాడు దేవ్. కథ ఇంకా ఉంది. మరి అన్షికని కిడ్నాప్ చేసింది ఎవరు? అన్షిక ప్రమాదంలో ఉంది. మరి దేవ్ తనని కాపాడతాడా? కిడ్నాప్ చేసిన వ్యక్తి నితీషా లేక కరణ లేదా వేరే ఇంకెవరైనా ఉన్నారా? ఎవరై ఉంటారో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి.